అరే పెయిడ్ పబ్లిసిటీ అనుకుంటారా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్స్ రా రే ఇంకా ఎక్కువ అరిస్తే మాత్రం ఖచ్చితంగా అనుకుంటారు అరే మనం ఇగో ఇంతే అదే ఇంతే ఇగో ఫస్ట్గా ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా థ్యాంక్ యూ ఎందుకంటే మేమేం మ్యాడ్నెస్ క్రియేట్ చేసినా అది జనాల వరకు తీసుకెళ్లే ఫస్ట్ మీడియం మీరే సో నేను చాలాసార్లు చెప్పాను ముందు ముందు కూడా చాలాసార్లు చెప్తాను థ్యాంక్ యూ అండ్ అరే ఇదే ఎనర్జీ సెవెంటీన్త్న థియేటర్ల దగ్గర లేకపోవాలి అప్పుడు చెప్తా అంటే కాదు ఇదేంటి మ్యాజికల్ లవ్ స్టోరీ అనుకున్నారా చాలా రాడికల్ లవ్ స్టోరీ అర్థం అట్లా మీకు ఏంటి ట్రైలర్కి అయిపోతున్నారు సినిమాలు ఇంకా చాలా ఉన్నాయి మరి ఆ రాధికలు అంటే ఇప్పుడు చూడు ఇద్దరు పోరుల పంచాయతీ సిద్ధు అన్న ఈజ్ లవ్ స్టోరీ అంతకన్నా బెటర్ కాంబినేషన్ చూపిస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ ఎవరికన్నా సరే సో ఇంకా చాలా మాట్లాడుకుందాం మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి అక్కడ మాట్లాడుకుందాం బట్ ఫర్ నౌ మీకు ట్రైలర్ నచ్చిందా ఖచ్చితంగా అక్టోబర్ సెవెంటీన్త్ నేను అటెండెన్స్ చేస్తాను థియేటర్ బయట నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మిస్ అయితే అప్పుడు చెప్తాను ఓకే పాటు ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు ఆయన సార్ థ్యాంక్ యూ హర్ష గారు థ్యాంక్ యూ సో మచ్ మేము ఏదో మూమెంట్ ని మిస్ అయ్యాము ఇక్కడ హర్ష గారు కవర్ చేశారు